Hi hello welcome to Seethakka channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఆనియన్ పకోడా చూపిస్తాను. దానికి కావాల్సింది ఉల్లిపాయలు అలా సన్నగా తరుక్కునండి, విడివిడిగా చేసుకోవాలన్నమాట. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందామండి. వాటిని రుచికి సరిపడగా వేసేసుకున్నానండి నేను సాల్ట్. కొంచెం గట్టిగా ఇలా ప్రెస్ చేస్తా కలుపుకుందాం. ఇందులో 2 స్పూన్లు బియ్యపిండి, 2 స్పూన్లు కార్న్ఫ్లోరు, నేను హాఫ్ కప్పు శనగపిండి తీసుకున్నానండి. ముందుగా సగం వేసుకుని కలుపుతున్నాను. మిగతా సగం కలుపుకున్నాక మళ్ళీ చూసుకుని వేసుకుంటున్నానండి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేదాకా బాగా కలుపుకోవాలన్నమాట. ఇందులో కొంచెం కరివేపాకు సన్నగా తరిగి కొత్తిమీర ఇవి కూడా బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకుందాం. మిగతా శనగపిండి ఇప్పుడు వేసేస్తున్నానండి. వేడి నూనె వేసుకున్నానండి. ఒక 2 స్పూన్లకి వేసుకున్నాను అన్నమాట వేడి నూనె, మరిగి మరిగి నూనె. ఇప్పుడు పచ్చిమిర్చి వేసాను, కొద్దిగా జీలకర్ర, అంతేనండి. కొద్దిగా వాటర్ పోసుకున్నాను, కలిపేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది, వేసేసుకుందాం సన్నగానే. చాలా బాగుంటాయండి క్రిస్పీగానే. మనం కార్న్ఫ్లోర్ అది వేసాం కనుక పైన అయితే క్రిస్పీగా ఉంటుందండి, లోపలైతే సాఫ్ట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. ఎప్పుడన్నా ఇలా చేసుకోవాలంటే చేసుకోండి, చాలా టేస్టీగా ఉన్నాయండి. మేము చూసే మీకు మళ్ళీ వీడియో ఎలా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అయిపోయిందండి. టమాటా కచప్తో తింటే చాలా టేస్టీగా ఉందండి. మీకు కనుక నచ్చితే కనుక ఇలా చేసి చూడండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఎలా కుదిరినాయి ఏంటో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.